నమస్కారం అండి, నా పేరు శ్రీకాంత్. నేను వాలాగ్రో బయోసైన్సెస్ ప్రైవేట్ లిమిటెడ్లో పనిచేస్తున్నాను. అయితే మనం ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి గడ్డం రవి గారి తోటలో ఉన్నాము. గ్రామం వచ్చేసి రవి గారిది ఫతేపూర్ గ్రామము. ఇక్కడ మనము ఈ పసుపు తోటలో వచ్చేసరికి మనము రాడిఫామ్ అనే మందు వాడాము. అయితే సార్, గత వారం రోజుల క్రితం ఈ రాడిఫామ్ అనే మందు మీరు మీ డ్రిప్పులో పసుపు పంటలో వదిలారు సార్. రిజల్ట్ ఎలా ఉంది?
బాగుంది.
రిజల్ట్ బాగుంది. మీరు వాడిన దానికి వాడని దానికి తేడా ఏం గమనించారు సార్?
ఇది వాడిన వాడిన దానికేమో వేరు గ్రోతింగ్ లేదు, వాడిన దానికి Growth ఎక్కువ ఉంది.
వాడిన దానికి పిల్ల వేరు పీచు వేరు వ్యవస్థ అనేది పీచు వేరు వ్యవస్థ అనేది అధికంగా వచ్చింది.
పీచు వేరు వ్యవస్థ ఎక్కువ ఉంది, ఎక్కువ ఉంది అధికంగా.
వాడని దానికి అసలు పీచు వేరు వ్యవస్థ అనేది లేదు, కొత్త Root development అనేది లేదు.
పీచు వేరు వ్యవస్థ అనేది లేదు, అనేది లేదు.
అదేవిధంగా మీరు ఇంకా ఈ పసుపు పంటలో ఏం గమనించారు సార్ ఈ రాడిఫామ్ వాడడం వల్ల?
అంటే గ్రోతింగ్ కూడా బాగుంది,
గ్రోతింగ్ బాగుంది. ఇంకొకటి కలరింగ్ కూడా గ్రీనిష్నెస్ అనేది బాగా వచ్చింది.
కలరింగ్
మళ్ళీ ఇంకొకటి స్టెమ్ గ్రిత్ అనేది బాగుందా?
ఇది బాగుంది, దీనికంటే ఇది స్టాండర్డ్ ఉంది.
స్టాండర్డ్గా ఉంది. ఇంకొకటి వచ్చేసి మీకు అధికంగా ఇక్కడ చూసుకున్నట్లయితే పిల్ల వేరు వ్యవస్థ ఇది మనం తీసి ఒక ఇరవై ఐదు నిమిషాలు అవుతుంది కాబట్టి కొంచెం ఈ పిల్ల వేరు వ్యవస్థ అనేది ఈ ఎండకు వాడిపోవడం అనేది జరిగింది. కానీ కాకపోతే వాడిన దానికి వాడని దానికి చూసుకున్నట్లయితే చాలా తేడా ఉంది. మీరు ఓవరాల్గా ఈ రాడిఫామ్ వల్ల సాటిస్ఫై అయినా సార్? మీరు మీ తోటి రైతులకు సజెస్ట్ చేయగలుగుతారా?
చేయగలుగుతాం.
ఓకే సార్, ధన్యవాదాలు. Thank you.